అందరికీ నమస్కారం. నేను BKS కన్నా. ప్రకాశం జిల్లా కందుకూరులో కాపు బిడ్డ మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ, ఆ దాడి చేసింది ఒక కమ్మ నాయకుడు, అతన్ని అడ్రస్ చేస్తూ మనం మాట్లాడాలి. అదేవిధంగా అతను దాడి చేస్తే కులం మొత్తానికి ఆపాదించడం కూడా కరెక్ట్ కాదని నా యొక్క ఉద్దేశం. అయితే దీని మీద కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవటం పాటు తీసుకోకపోవటం ముమ్మాటికి తప్పు. దీని మీద తీవ్రంగా ఖండిస్తుంది ఈ చర్యని. ఎందుకంటే అక్కడ ఉన్న ఎమ్మెల్యే, అదేవిధంగా పోలీస్ వెంటనే స్పందించి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే ఈరోజు ఇలా వచ్చేది కాదు. కానీ ఇక్కడ కొన్ని విషయాలు మన మనం అర్థం చేసుకోవాలి. కూటమి ప్రభుత్వానికి పవన్ కళ్యాణ్ గారు భాగస్వామి, కానీ ఆయన మన కాపులకు ఒక్కరికే కాదు కదా, మిగతా అన్ని కులాలకు కూడా ఆయన నాయకుడు. అయితే మనకు జరిగిన అన్యాయాన్ని ఆయన నోటీసు తీసుకెళ్లి ఆయన మనకు న్యాయం చేయకపోతే మనం స్పందించాలి. అలాగే మనం పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఇరవై సీట్లు అనేది అది ఆయన పార్టీ సంబంధించిన విషయం, జనసేన పార్టీ సంబంధించింది. జనసేన పార్టీ కాపుల పార్టీ కాదు. మనం మనం కూడా మన కాపు నాయకులు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, జనసేన పార్టీ కాపు పార్టీ కాదు, అది అదొక పార్టీ. ఆ పార్టీ నాయకుడు ఒక నిజాయితీ గల ఆ నాయకుడు దాన్ని స్థాపించాడు, ఆయనే కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తికి మన కాపు బిడ్డ అయినందుకు మనం సంతోషపడుతూ మనం ఆయన సపోర్టుగా నిలవాలి. అంతేగాని మన నాయకులు కొంతమంది మేము మీరు ఇరవై సీట్లు ఇస్తే తీసుకున్నాం, అది మన కాపులు సంబంధించింది కాదు, అది అది జనసేన పార్టీకి సంబంధించింది. జనసేన పార్టీ యొక్క పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన విషయం అది. దాంట్లో మనం ఇన్వాల్వ్ అయ్యి మీరు ఇరవై సీట్లు ఇచ్చారు మేము తీసుకున్నాం అనే పదం మనం వాడకూడదని పెద్దలు ఆలోచించాలి. దీన్ని వైసీపీ దానికి అనుకూలంగా మలుచుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. దాన్ని కూడా మన నాయకులు అర్థం చేసుకోవాలి. సమస్య వచ్చింది ఆ గ్రామంలో, ఆ గ్రామంలో సమస్య వచ్చినప్పుడు ఎమ్మెల్యే స్పందించకపోవటం, అదేవిధంగా సంబంధిత ఎస్ఐ దాని గురించి ఏది పోలీస్ వ్యవస్థ కూడా స్పందించినందుకు మనం ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం. దాన్ని అడ్రస్ చేస్తూ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి దీన్ని తీసుకెళ్లి ఆ సమస్యని వెంటనే పరిష్కరించేటట్టు మన మార్గాలు ఎత్తుక్కోవాలి. అంతేగాని దాని కులం మొత్తాన్ని కమ్మ కొమ్మల కమ్మ కులం మొత్తాన్ని ఆపాదించడం కూడా కరెక్ట్ కాదని నా యొక్క ఉద్దేశం, యొక్క నా యొక్క భావన. ఎందుకంటే కమ్మ కులంలో అతను ఒక్క తప్పు చేశాడు కాబట్టి అతన్ని అడ్రస్ చేద్దాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే ఇలా రెచ్చిపోతున్నారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలి. మీకు ఉదాహరణకి జనసేన పార్టీ ఇన్ఛార్జి కోట వినుత, ఆమె జనసేన పార్టీ ఇన్ఛార్జి ఉంటే ఆ టికెట్ రాకుండా చేయడం కోసం ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో అతని యొక్క నిజస్వరూపం వీడియో రూపంలో బయటకు వచ్చింది. మీరు ఇంతవరకు దాని మీద చర్యలు తీసుకోవాలా? ఈ చర్యలు తీసుకోకపోవటం వల్ల అనుమానాలు ఎక్కువ అవుతున్నాయని కూడా భారతీయ కాపుసేన తెలుగుదేశం పార్టీని ప్రశ్నిస్తుంది. ఎవరికైనా ఒకటే రూలు, తప్పు చేసిన వాళ్ళు ఎవరినైనా శిక్షించాలి అనేది ఒక కూటమి యొక్క లక్ష్యం, ఎవరికి అతీతులుగా తప్పులు చేసిన వాళ్ళని. ఎందుకంటే వీడియోని ఆధారంగా అంటే మరి జోగి రమేష్ మీద కూడా ఒక వీడియో బయటకు వచ్చింది కదా, మరి అది కరెక్ట్ అయినప్పుడు ఇది కూడా కరెక్టే కదని ప్రజలు భావిస్తారు. దీని మీద నిజ నిర్ధారణ కమిటీలు వేసి వెంటనే ఆ ఎమ్మెల్యేని సస్పెండ్ చేయాలి.